సగం పరిచర్య ఉన్నది, సగం పరిచర్య william brahnam గారిది.
Okay
నెక్స్ట్ లవొదికయ సంఘకాలంలో లవొదికయ సంఘకాలపు దూత ప్రవక్త william brahnam గారు.
okay
పదిహేడు ఆయన. ఇంకా చాలా ఉన్నాయి కానీ మన Topic మాత్రం ఇంతవరకే ఉంది కాబట్టి ఈ మూడు విషయాలు కూడా ఆయనే. ఆ నక్షత్రములలో ఒక నక్షత్రం ఆయనే.
okay sir
కుడి చేతిలో ఒక నక్షత్రముగా ఆయన ఉన్నాడు యేసుక్రీస్తు యొక్క కుడి చేతిలో. కన్నుగా ఒక కన్నుగా ప్రవక్త william brahnam గారు ఉన్నారు. ఏడు ఆత్మలలో ఒక ఆత్మగా william brahnam గారు ఉన్నారు. అంతేకాదు, ఇంకా మీకు మీరు ఇంకా ఆశ్చర్యపోతారేమో, ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనములో చూడండి, యోహాను గారికి చూపించేదంతా కూడా ఒక దూత ఉన్నాడు.
okay okay
మీరు బాగా చదవండి, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనములో యోహాను గారికి చూపించే దూత ఒక ఆయన ఉన్నాడు. ఆ దూత కూడా william brahnam గారే. ఆ దూతకే అంటే william brahnam గారికే కాళ్ళకు నమస్కారం చేయబోతే యోహాను గారు వద్దు అని ఆపింది కూడా william brahnam గారే.
yes okay
ఇదంతా కూడా ఏంటంటే అలంకార రూపంలో రాయబడినటువంటి మాటలు, ఈ అర్థాలు ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం ఏడవ వచనంలో నెరవేరుతాయి. అవి మనకు తెలుస్తాయి.
మీరు చెప్పిన విషయాలు చెప్తున్నాను. సో విజయ్ కుమార్ గారు తెలియజేశారు ఏంటంటే ప్రకటన గ్రంథంలో లవొదిక దూత కూడా ఆయననే, ఓకే, యోహాన్ గారికి అనేక దర్శనాలు చూపించిన వ్యక్తి కూడా ఆయననే, ఓకే, పదో అధ్యాయం ఏడో వచనంలో ఉన్న దూత కూడా ఆయననే, మలాకి గ్రంథంలో ఉన్న దూత కూడా ఆయననే. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత వాక్యాన్ని చెరగొడుతున్నారో మీరు ఆలోచించండి. అంటే ఏది పడితే అది విలియం బ్రహ్మమే.
మేము చదవటం లేదండి.